హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఆయిల్ డబ్బా ఉంటుంది కదా, అసలు ఎంత జిడ్డు పడుతుంది అంటే అసలు అంత జిడ్డు పడుతుంది. ఇక డైలీ డైలీ అయితే క్లీన్ చేయం కదా, క్లీన్ చేసేటప్పుడైతే ఇలా వేడి నీళ్ళు పోస్తేనే క్లీన్ అవుతుందండి. ఇది జిడ్డు అయితే పోవడం అయితే మామూలుగా వేడి నీళ్ళల్లో నానబెట్టవచ్చు, ఉడకబెట్టినా పోతుంది. మామూలుగా ఆయిల్ ఉంటే అయితే మరీ పట్టుకోలేకుండా ఉన్నదనుకోండి, అలాంటప్పుడు మనం వేడి నీళ్ళు పోసామనుకోండి ఈజీగా వెళ్ళిపోతుంది. చాలా ఈజీగా అంటే ఈజీగా వెళ్ళిపోతుంది. ఆయిల్ ఉన్నా కానీ పర్లేదు, మనము పైకి వెళ్ళి మంచిగా కడుక్కోవచ్చు. ఇదిగో చూడండి, మొత్తం అసలు సబ్బే అంటదు. మనము మామూలుగా కడిగితే సబ్బు అంటిందంటే అసలు జిడ్డు లేనట్టే, చాలా క్లీన్ అయిపోతుంది. వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసి రుద్దినామనుకోండి ఈజీగా వెళ్ళిపోతుంది జిడ్డు అనేది. చాలా బాగా అవుతుంది వైట్గా. అసలు ఆయిల్ అయితే అసలే పోదండి, ఆ వేడి నీళ్ళతోటే పోతుంది. వేడి నీళ్ళల్లో నానబెడితేనే పోతుంది. ఇది అమెజాన్ నుంచి మేము ఫిష్కు అది బ్యాటరీ తెప్పించినామండి. అది దాన్ని అసలు ఒకటి పాతది ఖరాబ్ అయిపోయింది, అందుకోసం అనేసి ఇది దాన్ని ఎయిర్ ఉంటుంది కదా, అది తెప్పించాము మిషను. అది ఎంత ఉంది, ఇంత పెద్ద డబ్బా ఇచ్చారు చూడండి ఇది. కానీ ఇది ఎలా క్లీన్ అవుతుందో తెలియదు, మొత్తం గ్లాస్ లాగుంది, ప్లాస్టిక్ లాగుంది. పాతదేమో వేరే ఉండే మొత్తము. ఇదైతే ఇది మిషన్, ఇగో ఇది కింద మొత్తం మనం చూడడానికి అయితే మస్తుంది, కానీ క్లీన్ ఎట్లా అవుతుందో చూడాలి. పాతది ఊరికనే మిషన్ ఖరాబ్ అయిపోయింది, అది చాలా రోజులు రాలేదు అసలు. ఇది బుక్ చేస్తే ఇది వచ్చిందండి. చూసి బాగుంది అనేసి అంటే బుక్ చేసాము మేము అమెజాన్లో. ఫిష్లకు హెయిర్ కంపల్సరీ, వాటికి ఇది లేకుంటే, మిషన్ లేకుంటే అవి చాలా ఇబ్బంది వాటికి అన్నట్టుగా. ఆ నీళ్ళు కూడా క్లియర్ ఉండయండి, మొత్తం డస్ట్ అయిపోతాయి. మామూలుగా మనం చిన్నది ఏదైనా పెట్టినా కానీ నీళ్ళు అయితే క్లీన్ కావు. ఇదైతే ఇవి పెడితేనే నీళ్ళు క్లీన్ అవుతాయి. కానీ ఇది ఏం అవుతుందో తెలీదు మరి. పాతదేమో వేరే తీరుగుండే, ఇదంతా మొత్తం ప్యాక్ ఉంది. అదేమో అన్నీ హోల్స్ లాగా ఉండే, బ్లాక్ కలర్ది. ఎక్కువ శాతం అవే పెడతారు. ఇదైతే చూద్దాం అన్నట్టుగా ఇది బుక్ చేసాము. ఇది ఎలా ఉంటుందో తెలీదు. ఇదిగోండి ఇట్లా గ్లాస్ లాగా మొత్తము ప్లాస్టిక్ దానిలాగా ఉంది మొత్తం. ఇది కింద హోల్స్ లాగా ఉన్నాయి. ఇదైతే ఇలా పెట్టేసి చాలా పెద్దగా ఉందండి, మీ అక్వేరియం కన్నా చాలా పెద్దగా ఉంది. ఇదేమో ఇలా నీళ్ళు వస్తాయి కదా, అది పైకి అనుకోవచ్చు, కిందకి అనుకోవచ్చు. ఇలా లేకపోతే పైకి వచ్చేస్తాయి కదా మామూలుగా. పాతదైతే దానికి అట్లనే ఉండే, అదైతే ఒకటి మంచిగా వచ్చింది మనము ఫిట్ చేసుకునేది.
చూడాలి ఎలా ఉంటుందో ఇదైతే. ఏమో హెయిర్ అంటే బయటికి వస్తేనే మోటార్ పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు. ఇది ఈ పైపు పెడితేనే మోటార్ పనిచేస్తుంది. ఇలా వైట్ది అయితే చాలా పొడుగు ఉంది. నేనైతే అడ్డం పెట్టి చూస్తున్నాము, చాలా మూడైతే పొడుగు ఉంది. రెండు తీసి రెండే పెట్టేద్దామా అనుకుంటున్నాము. చాలా పొడుగు ఉంది. అక్వేరియంకి అయితే పొడుగుకైతే సరిపోవట్లేదు ఇది. చూడండి, అది మిషన్ ఖరాబ్ అయినాక ఎంత డస్ట్, మొన్ననే క్లీన్ చేసినాము. అసలు డస్ట్ ఒక్క గంటల మొత్తం వాటర్ అంతా డస్ట్ డస్ట్ అయిపోతుందండి. ఇది ఉంది, ఎలా పనిచేస్తుందో చూడాలి. ఇది మేమైతే ఇది పెట్టేసినాము ఇది, కానీ మూడు ఉంది. సైడ్కి ఇట్లా అడ్డంగా పెట్టినాము, నిలువు పెడితే అయితే రావట్లే. చూడండి ఎంత డస్ట్, ఫుడ్దే మొత్తము. పెద్దవి ఉన్నాయి షార్కులు అంటే. ఇది పాతదండి, ఇది బాగుండేది. ఇంత డస్ట్ అన్నీ హోల్స్ ఉన్నాయి చూడండి. ఇంత డస్ట్ ఉన్నా కానీ ఉట్టినే పీల్చుకొని నీళ్ళన్నీ క్లీన్ అయ్యేది. అది ఎలా అవుతుందో ఏమో తెలియదు, కానీ ఇది ఏమైందో ఏమో అసలు పనిచేయట్లేదు ఇది. దీనివల్ల అందుకోసం అనేసి అది బుక్ చేసాము. అది కొత్త మోడల్ చూద్దాము అనేసి, అది కూడా పని చేయకుంటే ఇలాంటిది మళ్ళీ ఒకటి తెప్పించుకోవాలి అంతే. ఇలా సైడ్కి పెట్టేసాము మేమైతే.